దాకా అంటే ఇటు 23 7వ బ్లాక్ వరకు కూడా నీరు రాకుండా ఉండడం కోసం వీళ్ళు అన్ని ప్రణాళికలు చేస్తున్నారు. 7వ బ్లాక్ లో ఉన్నటువంటి 11 పిల్లర్లు కూడా దీనికి ఎఫెక్ట్ కాకుండా ఉండడం కోసం వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే గత కొద్ది రోజులుగా ఇప్పుడు మనం చూస్తున్నటువంటి కట్టను ఏర్పాటు చేశారు. ఆ కట్టను చూడాలంటే మనకు కొంత స్పష్టంగా కనిపిస్తుంది. మనం ఈ విజువల్స్ లో చూస్తున్నాము. ఈ కట్ట అంటే ఇది దాటి అంటే మామూలుగా వర్షం వస్తే మాత్రం నీరు అవతల నుండే
ఎన్నో లక్షల వేల కోట్లు పెట్టి కట్టినటువంటి ఈ ప్రాజెక్టు అంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని తెలంగాణకు సంబంధించిన
కోట్ల రూపాయలపై వడ్డీ కడుతున్నాం మనందరం. ప్రాజెక్ట్ ఏమో నిరుపయోగంగా ఉండిపోయింది. సో ఎనీవే 21 అక్టోబరు ఈ మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయింది. డిసెంబర్ 7వ తారీఖున మా ప్రభుత్వం వచ్చింది. మా ప్రభుత్వం వచ్చినాక వారం 10 రోజుల్లో మేము అన్ని అంశాలు పరిశీలించి భారతదేశంలో డ్యామ్స్ అండ్ బ్యారేజెస్ విషయంలో అత్యున్నతమైన సంస్థ, అత్యున్నత నైపుణ్యం ఉన్న సంస్థ, పార్లమెంట్లో చట్టం ద్వారా ఏర్పడ్డ సంస్థ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ. మేము